డీఎస్సీ 2025 నియామకాల్లో ఎంపికైన అభ్యర్థుల సెలక్షన్ జాబితా విడుదల చేయకుండానే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేశారు. ఈ పరిస్థితి వల్ల డీఎస్సీ అభ్యర్థుల్లో అనేక అనుమానాలు, అపోహలు తలెత్తాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే డీఎస్సీ 2025 సెలక్షన్ జాబితాను విడుదల చేయడమే గాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, స్పోర్ట్స్ కేటగిరీ వారీగా కట్ ఆఫ్ మార్కులను విడుదల చేసి సెలక్షన్ జాబితాలో ఉన్న అభ్యంతరాలను తెలుపుకునేందుకు అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. ఆ తర్వాత మాత్రమే డీఎస్సీ నియామక ప్రక్రియ జరపాల్సిందిగా ప్రత్యామ్నాయ ప్రగతిశీల ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య నాయకులు కోరుతున్నారు. ఇప్పటికీ కాల్ లెటర్స్ రాని అభ్యర్థులు, రిజర్వేషన్ అభ్యర్థుల్లో ఉన్న అపోహలను పూర్తిగా నివృత్తి చేశాకే డీఎస్సీ నియామక ప్రక్రియ చేపట్టి ప్రభుత్వం తమ పారదర్శకతను నిరూపించుకోవాలని ఫెడరేషన్ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో పూలే టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అన్నం శ్రీనివాసులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసిలి సురేష్, రిపబ్లిక్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ కాజా రహంతుల్లా, మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మస్తాన్ మాదిగా చేమూరు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య, పీటీఎఫ్ నాయకులు జడపల్లి ప్రసాద్, డి రవిప్రసాద్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా డీఎస్సీ 2025 సెలక్షన్ జాబితా విడుదల కన్నా ముందు ఒకటి కన్నా ఎక్కువ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులకు తమకు కావలసిన ఉద్యోగాన్ని ఎంపిక చేసుకునే అవకాశాన్ని కల్పించాలని, ఆ తర్వాత నియామక ప్రక్రియ పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఫ్యాప్టో ఆంధ్రప్రదేశ్ నాయకులు డిమాండ్ చేశారు.
నా పేరు డాక్టర్ మస్తాన్ మాదిగా చేమూరు, మహాజన్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. మొన్న జరిగినటువంటి డిఎస్సి 2025లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు మెరిట్ లిస్టుని ప్రభుత్వం అధికారులు ప్రకటించడం జరిగింది. అయితే సెలక్షన్ లిస్టు విడుదల చేయకుండానే కాల్ లెటర్లను గోప్యంగా పంపి అభ్యర్థుల్ని గందరగోళానికి గురి చేసింది ప్రభుత్వం. ఎంతో ప్రతిష్టాత్మకంగా డిఎస్సి నిర్వహించి ఆ ఫలితాలను విడుదల చేసినటువంటి ప్రభుత్వం సెలక్షన్ లిస్టు విడుదల చేయడంలో ఎందుకు గోప్యత పాటించిందో ఎవరికి అర్థం కావడం లేదు. పారదర్శకత పాటించే క్రమంలో ప్రతి ఒక్కరికి ఎటువంటి అనుమానాలు తావు లేకుండా సెలక్షన్ లిస్టుని విడుదల చేసి దాని ద్వారా తర్వాత వచ్చినటువంటి కాల్ లెటర్లు ఇచ్చి అప్పుడు అభ్యర్థులను కానీ వెరిఫికేషన్ పిలుచుంటే ఎవరికి ఎలాంటి అపోహలు అనుమానాలు తావుండేటివి కాదు. కానీ అలా కాకుండా ఈ ప్రభుత్వము మరియు అధికారులు మరి ఏ ఉద్దేశంతో చేశారేమో కానీ కాల్ లెటర్ను గోప్యంగా పంపి వాళ్ళ యొక్క మెయిల్కి పంపించేసి కేవలం అభ్యర్థులను మాత్రమే పిలిపించి రాత్రికి రాత్రే వెరిఫికేషన్ చేయడం జరిగింది. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. వారి యొక్క కటాఫ్ మార్కులు ఎక్కడ కాగాయో తెలియక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దళిత సంఘాలని ఆశ్రయించడం జరిగింది. అదేవిధంగా ఆ అభ్యర్థులు మా దృష్టికి కూడా ఆ అంశాన్ని తీసుకొచ్చారు. కావున మా తరపు నుంచి మహాజన్ టీచర్స్ అసోసియేషన్ నుంచి ఈ ప్రభుత్వాన్ని మరియు ప్రభుత్వ విద్యాశాఖ అధికారులను మేము నిర్ణయించుకుంది ఒకటే, ఎంతో ప్రతిష్టాత్మకంగా పారదర్శకంగా నిర్వహించాల్సినటువంటి అధికారులు మెరిట్ లిస్టును ప్రకటించినప్పటికీ సెలక్షన్ లిస్టును ప్రకటించడంలో ఎందుకు గోప్యత పాటించారో దయచేసి అందరికీ అర్థమయ్యేలా తెలియజేయాలి. అసలు గోప్యత లేకుండానే సెలక్షన్ లిస్టును విడుదల చేసేస్తే ఎవరికి ఎలాంటి అనుమానాలు తావు లేకుండా, అభ్యర్థులు గందరగోళానికి గురి కాకుండా ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క రిజర్వేషన్ ప్రకారం కటాఫ్ ఎక్కడ వచ్చిందో తెలుసుకొని వారు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు అనుమానాలకి తావు లేకుండా ఉండేది. అలా కాకుండా గోప్యత పాటించడం వల్ల అందరూ ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాన్ని మరియు ప్రభుత్వ అధికారులను మేము కోరుకునేది ఒకటే, సెలక్షన్ ముందుగా ప్రకటించండి. ప్రకటించిన తర్వాతనే వెరిఫికేషన్ పూర్తి చేసి మిగిలిన వారికి కూడా పూర్తి చేసి కటాఫ్ను ప్రకటిస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదని మా మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున విన్నవించుకుంటున్నాం. Thank you very much.
పేరు Sheikh Hajar Rahmatullah, Republic Teachers Association అధ్యక్షుడిని.
దగ్గర.
మిత్రులారా, గతంలో జరిగినటువంటి డిఎస్సి సెలక్షన్స్కి భిన్నంగా ఈ సంవత్సరము ప్రభుత్వం మెగా డిఎస్సి పేరుతో నిర్వహించినటువంటి డిఎస్సి ఫలితాల ప్రకటనల వ్యవహారంలో కాస్త గోప్యతను పాటించడం అనేది అనేక మంది ఉపాధ్యాయులకు, డిఎస్సి రాసిన అభ్యర్థులకు కాస్త అనుమానాలకు తావిస్తుంది. ఈ విషయంలో చాలామంది ఆందోళనకు గురవడం జరిగింది. దీనికి ముఖ్య కారణము సెలక్షన్ లిస్ట్ని ప్రకటించకుండానే వాళ్ళకి మెయిల్స్ ద్వారా ఆర్డర్ జనరేట్ చేసి ఇవ్వడం అనేది అది సరైన పద్ధతి కాదు. సో గతంలో జరిగేటటువంటి విధానాలని పాటించకుండా, సెలక్షన్ లిస్ట్ అనేది ముందుగా ప్రకటించకుండా గోప్యతను పాటించడం అనేది అనుమానాలకి అవకాశాన్ని కల్పిస్తుంది. సో ఈ విషయాన్ని మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగే సందర్భంలో కూడా అనేక మంది అభ్యర్థులను మన దృష్టికి తీసుకురావడం జరిగింది. సో మన మిత్ర సంఘాలైనటువంటి మహాజన టీచర్స్ అసోసియేషన్ కానీ, పూలే టీచర్స్ అసోసియేషన్ ద్వారా కానీ ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారులను ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఇప్పటికైనా మీరు అంటే వేకెన్సీ లిస్ట్ తర్వాత వాళ్ళకి వేకెన్సీ లిస్ట్ పంపిస్తామని చెప్పారు సోమవారానికి. వేకెన్సీ లిస్ట్ ఇవ్వకముందు, సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ కాకముందరే సెలక్షన్ లిస్టుని ప్రకటించాలా. సెలక్షన్ లిస్టులో ఎటువంటి అభ్యంతరాలు లేనప్పుడు లేవు అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాతనే ఈ ప్రభుత్వం ఈ డిఎస్సి విషయంలో తదుపరి అడుగు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఎంతటి పోరాటానికైనా కూడా అన్ని సంఘాలని కలుపుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాను, తెలియజేస్తున్నాను సార్.
Suresh, Phule teachers federation Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే 2025 డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిందో ఇది అనేక అనుమానాలకి తావునిస్తూ ఉంది. ఉపాధ్యాయ రిక్రూట్మెంట్ రాసినటువంటి అభ్యర్థుల్లో తాము ఎందుకు సెలెక్ట్ కాలేదు, సెలెక్ట్ కాని అభ్యర్థులకి తెలియాల్సిన అవసరం ఉంది. ఎన్ని మార్కులతో కట్ ఆఫ్ అయింది, ఏ కేటగిరీ ఎన్ని మార్కులకి ఎంత కట్ ఆఫ్ అయింది తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది తెలియకుండానే తమకు ఎందుకు రాలేదని మెరిట్ మార్కులు ఉన్న అభ్యర్థులు కూడా ఇప్పటికీ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అధికారులు ఎటువంటి సమాధానం చెప్పడం లేదు. ఇదంతా సెంట్రల్ ఆధారంగా అంటే రాష్ట్ర ఆఫీస్ నుంచే కేంద్రీకృతంగా జరుగుతూ ఉంది కాబట్టి అభ్యర్థులు కూడా అమరావతి చుట్టూ తిరగలేకపోతున్నారు. కాబట్టి సెలక్షన్ జాబితాలన్నీ ఆయా జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో విడుదల చేయాలి. విడుదల చేసిన తర్వాత ఆ అభ్యర్థులు తమకన్నా ఎక్కువ మార్క్, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారని తెలియజేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అభ్యంతరాలు తెలియజేసుకునే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. ఇవన్నీ చక్కదిద్దిన తర్వాతే అభ్యర్థులకి పోస్టింగ్లు ఇవ్వాల్సిందిగా పూలే టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము కోరుతున్నాము. అభ్యర్థులకి ఎటువంటి నష్టం జరగకుండా సజావుగా ఉపాధ్యాయ నియామకాలు జరగాలని పూలే టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము కోరుతున్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.